హాయ్ హలో అండి, welcome back to Chotu creations. ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మునగాకుతోటి munagaku karam పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీతోటైతే షేర్ చేసుకుంటున్నాను. సో మునగాకు నుంచి మనకి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని అయితే అందరికీ తెలుసు అనమాట. బట్ వాడకానికి వస్తే ఇది మనకి రెగ్యులర్గా దొరక్కపోవచ్చు, లేదంటే చాలామందికి అవైలబిలిటీ ఉండకపోవచ్చు అనమాట. సో ఒక్కసారి మీరు కనుక ఈ విధంగా చేసి పెట్టుకున్నారంటే ఒక త్రీ మంత్స్ వరకు కూడా మనం ఈ munagaku karam పొడిని స్టోర్ చేసుకోవచ్చు. సో దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లోకి వస్తుంది, అలాగే బ్లడ్లో హిమోగ్లోబిన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, డయాబెటిక్ పేషెంట్స్కి వచ్చేసి షుగర్ కంట్రోల్లోకి వస్తుందన్నమాట. ఇలా చెప్తూ పోతే ఈ munagaku karam podi వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎప్పుడైనా మీకు మునగాకు దొరికినప్పుడు ఎక్కువగా ఇలాగ కారం పొడిని కనుక చేసుకుని స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే ఒక త్రీ మంత్స్ వరకు కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ఒక టేబుల్ స్పూన్ అన్నంలో కలుపుకొని తీసుకున్నారంటే సరిపోతుందన్నమాట, నెయ్యి వేసేసుకొని. సో ఇప్పుడైతే ఈ కారం పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక మందపాటి కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులోకి ఒక వన్ బై ఫోర్త్ కప్పు శనగపప్పు, వన్ బై ఫోర్త్ కప్పు మినప్పప్పు రెండు కూడా వేసేసుకొని చిన్నటి మంట మీద రోస్ట్ చేసుకోవాలన్నమాట. మంట పెద్దగా పెట్టేసి మీరు రోస్ట్ చేసుకున్నారంటే పప్పు అనేది లోపల వేగకోకుండా బయట మాత్రం మాడిపోతుందండి. సో ఇవన్నీ కూడా ఒకే గిన్నెతోటి మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. ఇది కొంచెం వేగాక ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్పు తెల్ల నువ్వులు, వన్ బై ఫోర్త్ కప్పు ధనియాలు కూడా వేసేసుకొని మరొకసారి వీటిని దోరగా వేయించుకోవాలన్నమాట. సో ఇలాగ వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే బాణలీలో ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక one by fourth table spoon మెంతులు కూడా వేసేసుకుని వీటిని కూడా దూరగా వేయించేసుకుని ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. ఈ కరివేపాకు కారం పొడి వచ్చేసి రెగ్యులర్గా మనం రైస్ తినేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ రైస్లోకి వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నట్టయితే కనుక ఈ బెనిఫిట్స్ అనేటివి మనకైతే అందుతాయన్నమాట. సో రెగ్యులర్గా ఒక టేబుల్ స్పూన్ అయితే తీసుకోండి డైలీ. సో చాలామంది వచ్చేసి హెయిర్ ఫాల్ నుంచి అయితే చాలా చాలా సఫర్ అవుతున్నారు కదండి. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి మెడిసిన్ లాగా అయితే పనిచేస్తుంది అనమాట. ఒక వన్ మంత్ అయితే మీరు ఈ కారం పొడిని అయితే వాడి చూడండి, రిజల్ట్స్ మీకే తెలుస్తాయి. సో ఇవైతే వేగిపోయాయండి, వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఎండుమిరపకాయలను అయితే తొడిమలు తీయకోకుండా వేస్తున్నాను. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకుని వీటిని కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. తొడిమలు కనుక తీస్తే ఇవి ఘాటు వస్తాయన్నమాట. సో చల్లారిపోయాక వీటి తొడిమలు అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ munagaku karam పొడికి మూడు కప్పుల మునగాకు, అలాగే మూడు కప్పుల కరివేపాకు శుభ్రంగా కడిగేసేసి పూర్తిగా తడారనివ్వాలన్నమాట. సో ఆ తడే ఆరిపోయాక వీటిని మనము ఇలాగ బాణలీలో మూడు కప్పుల కరివేపాకుని వేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఇలాగ వేయించేసుకోవాలండి. చూసారు కదండి, ఇలాగ క్రిస్పీగా అయ్యేంత వరకు మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ బాణీలోకి మూడు కప్పుల మునగాకును కూడా వేసేసుకుని మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బాగా క్రిస్పీగా ఆకు అనేది అయ్యేంత వరకు చిన్నగా వేయించుకోవాలన్నమాట. ఈ munagaku కనుక లేతగా ఉన్నట్టయితే చాలా టైం పడుతుందండి. ఎందుకంటే ఎందుకంటే దాంట్లో తేమ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి క్రిస్పీగా తయారవడానికి దగ్గర దగ్గరగా పదహైదు నిమిషాలు అయితే నాకు టైం పట్టింది దీన్ని వేయించుకోవడానికి. సో ఇలాగ దగ్గర పడింది, తర్వాత నెమ్మదిగా వేయిస్తుంటే క్రిస్పీగా అయిందనమాట. సో దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా వేయించుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చల్లారిపోయాయి. వీటిని మిక్సీలోకి వేసేసుకొని మెత్తగా పొడేలాగా మనము గ్రైండ్ అయితే చేసేసుకుందాము. సో ఫస్ట్ అన్నీ కూడా వేయద్దండి. ముందుగా మినపప్పు, శనగపప్పు, ధనియాలు, అలాగే నువ్వులు వేయించుకున్నాం కదండి, ఫస్ట్ వాటిని మాత్రమే వేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. సో అన్నీ ఒకేసారి కనుక వేసినట్టయితే ఈ పౌడర్ అనేది సాఫ్ట్గా రాదనమాట, బరక బరకగా వచ్చేస్తుంది. సో ఇలాగ పౌడర్ లాగా అయ్యాక ఇందులోకి ముందుగా వేయించి తొడిమలు తీసి పెట్టుకున్నటువంటి మిరపకాయలు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుని మరొకసారి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. సో సో ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఎండుమిరపకాయలను కూడా వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి కరివేపాకు, అలాగే వేయించి చల్లారి పెట్టుకున్నటువంటి munagaku, అలాగే చింతపండు కూడా వేసేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చివరగా ఒక పదహైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. సో అలాగే ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పౌడర్ని చల్లారాక ఒక ఎయిర్ టైట్ జార్లో మనం స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే ఇది త్రీ మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుందన్నమాట. సో మీరు అన్నం తింటున్నప్పుడు ఒక స్పూన్ ఈ పౌడర్ని వేసేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నట్టయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని నేను పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.